అరుదైన వరాన్ని కాపాడుకుందాం. కాసేపు రాజకీయ దృష్టి పక్కన పెడదాం. ధార్మిక నిష్పాక్షిక దృష్టితో పరిశీలిద్దాం. ఒకవైపు ఎన్నికల ప్రచారాల హోరు, అందులో ఊరూరా సంచరించిన శ్రమ, అలసట, అన్నీ అయ్యాక ఇంకా ఫలితాలు రాకుండానే ఏకాంతంగా ఒక దివ్య ఆధ్యాత్మిక శక్తి కేంద్రంలో మౌనంలో, ధ్యానంలో 45 గంటలు ఉండడం ఇది సామాన్య విషయం కాదు. ఇంచుమించు అందరు నేతలు ఎగ్జిట్ పోల్స్, ఉద్వేగాలు, ఆవేశాలు, అంచనాలలో తలమునకలై ఉంటే ప్రధాన నేత అయి కూడా వాటి జోలికి వెళ్లకుండా తన కర్తవ్యం తాను నిర్వర్తించి ప్రశాంత అంతర్ముఖ స్థితిలో నిలిచిపోవడం ఎంత సంయమనం ఉండాలి. అవినీతి లేకుండా పాలనా బాధ్యతలను రాజ్యాంగబద్ధంగా సమదృష్టితో అభ్యుదయ సంక్షేమాలను మాత్రమే లక్ష్యంగా పెట్టుకుని తన స్థానానికి సముచితంగా ప్రవర్తించడం భగవద్గీత బోధించిన ఆదర్శం. కర్మయోగానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణని చెప్పగలమా? దేశభక్తి, దైవభక్తి నిలువెల్లా నింపుకుని ధ్యానం పరమాత్మపై, ధ్యాస దేశంపై నిలిపి తన ఉనికిని సార్థకం చేసుకుంటున్న నాయకత్వం ఏ దేశానికి దక్కుతుంది? భారతదేశం 10 ఏళ్లుగా అలాంటి నేతృత్వంలో ఉంది. అయితే పదవీలాలసులైన ప్రత్యర్థులు అసత్య ప్రచారాలతో గోల పెడుతున్నా, దేశాభ్యున్నతిని, ఆర్థిక ప్రగతిని తట్టుకోలేని విదేశీ వ్యూహాలు మోహరిస్తున్నా, ఎంతో త్యాగనిరతతో, అంకిత భావంతో దేశాన్ని అభ్యుదయానికి తీసుకొస్తున్న విషయం గుర్తించని అసంఖ్యాక పౌరులే ఉన్నా, తన లక్ష్యం నుండి, కర్మ ధర్మ నిష్ఠ నుండి చెదరకుండా పురోగమించడం అసాధారణ యోగశక్తి. మళ్ళీ గెలుస్తామా లేదా, ఆకర్షణ పథకాలు ఏమిటి అనే ఆలోచన లేకుండా 500 ఏళ్ల నుండి జరుగుతున్న ఘర్షణలకు న్యాయబద్ధంగా, చట్టసమ్మతంగా, శాంతియుతంగా తీర్పు వచ్చాక అయోధ్య రామ ప్రతిష్ఠ కోసం రాముడు నడిచిన దారులన్నీ తిరిగి రామక్షేత్రాన్ని దర్శించి భూశయన ఉపవాసాది దీక్షలను కఠోరంగా పాటించి భవ్య రామమూర్తిని ప్రతిష్ఠించి కనులారా వీక్షించిన భక్తి యోగాన్ని అభినందించకుండా ఉండగలమా? ఈ దేశం యుగయుగాల నాగరికతలో ముఖ్యమైన పుణ్యనదుల్లో మునిగి దివ్యధామాలను దర్శించి ధర్మానుయాయుల్లో ఒక స్ఫూర్తిని నింపిన దృఢ వ్యక్తిత్వాన్ని చూసిన సమకాలీనులు ఎంత భాగ్యవంతులు. రక్షణ వ్యవస్థను పటిష్టపరిచి తీవ్ర ఉగ్రవాదులను నియంత్రించి కుల మత వివక్ష లేకుండా ప్రతి పౌరుని కోసం శాంతి భద్రతను పరిరక్షించి విదేశీ పర్యవేక్షకులు కూడా అబ్బురపడేలా పేదరికాన్ని నిర్మూలించి ఒక్క సెలవు లేకుండా అవిశ్రాంతంగా రోజంతా తన కర్తవ్య పాలనలో ఉంటూ అధికారాన్ని అహంకారంగా కాకుండా ఒక పవిత్ర బాధ్యతగా శిరసావహించిన ఆదర్శం కళ్ళ ముందు కనబడ్డం ఒక అపూర్వ ఘట్టం.
ప్రపంచ దేశాలన్నీ కూడా నాయకుడంటే ఇలా ఉండాలి అని వేనోళ్ల ప్రశంసిస్తున్నా, సొంత దేశంలో అవినీతి పరులైన అధికార దాహపీడితులు అవాస్తవాలతో అభిశంసిస్తున్నా, తుల్యనిందాస్తుతిగా స్థిరమతితో ఉండడం యోగశాస్త్రాలు వర్ణించిన ఉత్తమ యోగి లక్షణాలుగా ఒక నాయకులను దర్శించడం అద్భుతం కాదా? 10 ఏళ్ల పాలన తర్వాత కూడా అనేక కుట్రలు, కుత్సితుల వంచనా వ్యూహాలు మూకుమ్మడిగా విజృంభించినప్పటికీ పునర్విజయాన్ని సాధించడం ఒక అద్భుతమే. జీవితమంతా ఎన్నో అద్భుత ఘట్టాలతోనే నిండి ప్రజాదరణతో మూడవ మారు ప్రధాన నేతృత్వం లభించడం ఆ మహానాయకుడికి ముఖ్యం కాదు, అది భారతదేశానికి ముఖ్య అవసరం. కర్మభక్తి యోగాలతో జీవితాన్ని పరమార్థ దృష్టితో గడిపిన రాజర్షుల చిత్తశుద్ధి ఈనాటి కాలంలో కూడా చూడగలుగుతున్నామంటే ఏదో ఒక ఈశ్వర దివ్య ప్రణాళిక ఈ దేశాన్ని కాపాడుతోందని స్పష్టమవుతుంది. మోహరించి మిడిసిపడుతున్న శత్రువుల హడావిడి త్వరలోనే అణగిపోతుందని, విశ్వగురువుగా మహాశక్తిగా ఈ ఆర్షభూమి అలరారుతుందనే విశ్వాసం బలపడుతుంది. ఎందరు మహనీయుల యోగబలం ఈ నాయకత్వానికి అండగా ఉన్నదో, ఎందరు ఋషుల తపోబలం, దేవతల ఆశీర్బలం ఈ నేత వెనక అండగా ఉన్నాయో, విచక్షణతో విజ్ఞతతో ఈ పాలనను దేశీయులందరూ కలకాలం కాపాడుకోవాలని ఆకాంక్షిద్దాం. స్వస్తి.